హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఈరోజు మళ్ళీ ఒక టిప్తో మేము ముందుకైతే వచ్చిన. గదే ఏంటంటే పట్టీలని ఈజీగా ఎట్లా క్లీన్ చేయాలనేది చూపిస్తా. పట్టీలైనా సరే, వెండి వస్తువులైనా సరే, ఏవైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దానికంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టి ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక ఇంట్లో టీ పౌడర్ ఉంటుంది కదా, ఒక రెండు చెంచాల వరకు టీ పౌడర్ వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక దీన్ని బాగా మరగనియ్యాలి. గ్యాస్ పైన పెట్టేసి ఇక్కడ మరుగుతుంది. ఇట్లా మరిగేటప్పుడు దీనిలో మనం కంఫర్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్న కంఫర్ట్. ఒకవేళ మీ దగ్గర మీకు కంఫర్ట్ అవసరం లేదనుకుంటే కొంచెం విమ్ సోప్ అయినా లిక్విడ్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇది వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు బాగా ఉడకాలి. ఒక పొంగు వచ్చింది అనుకోండి సరిపోతుంది. ఇదంతా బాగా కలుపుకొని ఒక పొంగు రానియాలి. నేను ఇక్కడ ఆల్రెడీ వెండి వస్తువులు వేరేవి క్లీన్ చేసి పెట్టేసిన అనమాట. ఇక్కడ పట్టీలు మాత్రమే ఉన్నాయి, అవి ఒకటే నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఇది గ్యాస్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత పట్టీలు అనేవి ఈ వాటర్లో వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదే నిమిషాలు అట్లా ఉంచి తీసేయాలన్నమాట. కొంతమంది అనుకుంటారు వేడి వేడి వాటర్లో వేస్తే వెండి ఏమన్నా తరుగుతుందా అని. అట్లేం తరగదు, మంచిగా ఉంటుంది. ఇంకా ఐదు నిమిషాల తర్వాత నేను తీసి అయితే జస్ట్ అట్లా నార్మల్గా క్లీన్ చేస్తాను. ఎక్కువ బ్రష్ పెట్టి గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన టీ పౌడర్ ఉంది కదా, జస్ట్ ఆ జిడ్డు ఒకటి పోవడానికి మాత్రమే ఇట్లా అనాలి అంతే. ఇదంతా క్లీన్ చేసి కడిగి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సింపుల్ చిట్కా కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇక్కడ కడిగి చూపిస్తున్నా చూడండి ఎట్లా మెరుస్తున్నాయి కదా. సో చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.